Welcome to Soubhagya news. వార్తలు చదువుతున్నది రాజేశ్వరి.
మనం రాష్ట్రంలో చూస్తున్నాం మద్యం కుంభకోణం. అది ఎవరు అమ్మితే కుంభకోణం, ప్రైవేట్ వాళ్ళు అమ్మితే కుంభకోణం, గవర్నమెంట్ గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ కుంభకోణం? ఇది ఎక్కడ ఉందా రాష్ట్రంలో, దేశంలో? అదేమంటే మేము తొక్కుకుంటూ తొక్కుకుంటూ పోతా ఉంటాం. ఇది భారతదేశం. బ్రిటిషోడు పాలినాడు, తరిమాం. ఎంతో మంది వచ్చారు ఈ గడ్డ మీద. అనగదొక్కాలన్న వాళ్ళు కూడా భూస్థాపితం అయిపోయినారు. ఈరోజు తెలియజేస్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అది పిల్లలు కూర్చొని గోళీలు ఆడుకునేలాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ, ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ, రెడ్ బుక్ ఏంది, రెడ్ బుక్ ఏంది, మీరు చేయాల్సిన బుక్కులు ఏమున్నాయి? ఆరోగ్యశ్రీ పథకాలు, అదేమంటే మహిళలకు పది వందల రూపాయలు ఇచ్చారు ఆ ఓటు మీద. అవన్నీ డైవర్షన్ కావాలంటే ఒక నెలలో ఒకరు అరెస్టు, ఇంకొక నెలలో ఇంకొకరు అరెస్టు. ఎంతసేపు అయినా మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ చేసేదానికి? ఈరోజు తెలియజేస్తున్నా, ఉండవల్లి గారు చెప్పారు, అర్థమైందా మీకు? అర్థమైందా? డిపాజిట్లు కూడా రావని చెప్పారు. ఇంకా శాశ్వత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియజేయడం జరిగింది. ఈరోజు మిథునన్న ఎవరికైనా హాని చేసే మనిషా? ఎప్పుడైనా ఎవరికైనా హాని చేసినట్టుందా? ఆయన ఏమున్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం జగనన్న తమ్ముళ్లాగా ఈరోజు ఢిల్లీలో పోయి పోరాడి మనకు రావాల్సిన డబ్బులు, మనకు రావాల్సిన రోడ్లు, ఈ రోజు మీరు ఎంజాయ్ చేసే రోడ్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో, మిథునన్న ఆధ్వర్యంలో హైవేలు కూడా వచ్చినాయంటే మా ఎంపీ గారు, గురుమూర్తి గారు వీళ్ళందరూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతే ఈ రోజు మీరు దాన్ని చూపించి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, ఇన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు వచ్చినాయి. ఈరోజు ఒకటే, ఈరోజు ఉమ్మ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏమరాలు ఏం చేసినావురా చిన్నోడా అంటే నేను ఇది సాధించానని చెప్తారు. మీరు సాధించింది ఏం చెప్పా? అరెస్టులు. ఇంకేం సాధించారు? ఆరు వందల రూపాయల టికెట్లు అమ్ముకుంటున్నారు లాస్ట్ ఏడు వందల కాళహస్తిలో వంద ఎక్కువ. ఓహో, ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి వంద రూపాయలు ఎక్కువ పెంచుంటారు. ఏడు వందల రూపాయలు మళ్ళీ ట్యాక్స్ కూడా ఏడు వందల రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చాట గవర్నమెంట్లో. ఆయన మనం చెప్తాడు గవర్నమెంట్లో నేను వచ్చాను. ఆ ఈరోజు ఇంత అధ్వానంగా మాడికాయలు, పాపం రైతులు, ఆ ఓట్లేందయ్యా. అయ్యా రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. మీరు పది లక్షల రూపాయలు నష్టపోయిన ఒక్క రైతు పది లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పండుతాయి. ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు తగ్గింది. ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టైనా వేసుకున్న ఇరవై వేల రూపాయలు వేసుకుంటే రెండు పంటలకి నలభై వేలు అవుతుంది. ఐదు ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది?
లక్ష రూపాయలు ఒక పంటకి, రెండు పంటలకు రెండు లక్షలు అవుతుంది. ఐదు సంవత్సరాలు పది లక్షలు, ఒక ఓటు విలువ పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు. జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈరోజు పది లక్షలు నష్టపోయినారు రైతు అనేవాడు. ఇంకేలా మామిడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే. అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మామిడికాయలు అన్న వాళ్ళారా ఆడెవరో ప్రసాదాలు ఇచ్చినట్టుగా మామిడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళ ఎవరున్నారు ఫ్యాన్స్ ఉన్నారు, తలా ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈరోజు హ్యాపీ అయిపోయి ఉంటారు. ఎవరు ఈరోజు మామిడికాయ సోదరులు. అసలు యూరియా ఎత్తుకుంటే ఇంకెద్దులే, యూరియా గురించి ఎత్తుకుంటే అది ఇంకా అదెవరు అన్నప్పుడు జగన్ అన్న ఉన్నప్పుడు పార్టీలు చూడాల, ఏమి చూడాల, ఎవరికి ఎన్ని కావాలని. ఖచ్చితంగా నెక్స్ట్ మీరేం చేసినా కూడా అన్ని వడ్డీలు చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి తీరుతారు. మీరేదో అనుకుంటున్నారు, మేము బుక్లో రాసుకున్నాం, మేము ఆ బుక్లో రాసుకున్నాం, మేము ఈ బుక్లో రాసాం. ఈ రోజు తెలియజేస్తున్న రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు బ్లడ్తో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా. రేపు ఇబ్బంది పడేది మీరే, ఇబ్బంది పడేది మీరే. నాయకులు ఎవరు ఉండరేడా, అంతా ఫారిన్కి వెళ్తారు, ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు తప్పించుకెళ్ళిపోతారు. ఎందుకని చెప్పు, వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట వస్తుంది కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి, చాలా పెద్దోళ్ళు, నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు. రెడ్ బుక్లు, ఎర్ర బుక్లు, నల్ల బుక్కులు, ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్ని ఇయ్యాలో అందరూ పోయినారు, చాలా ఎన్ని పనికిరావు. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మిథున్ రెడ్డి అరెస్టుని మేమంతా ఈ రోజు జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తున్నది, ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది. ఎందుకని ఒక మంచి వ్యక్తిని, ఒక అమాయకుని తీసుకుని జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుషం వస్తుంది, ఎవరికైనా కూడా ఇది జనాలు రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాం. దయచేసి ఈ రోజు ఈ అరెస్ట్ అంతా మేము ఖండిస్తున్నాం. మహానుభావుడు మహాత్మా గాంధీ, అంబేద్కర్ వీళ్ళందరూ కూడా దేశం బాగుండాలి, మందరం ఉమ్మడిగా ఉండాలనుకున్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ని తమిళనాడు రాజకీయాలకు తీసుకుని వచ్చేసినారు. తమిళనాడులో రాజకీయాలు ఎట్లుంటాయి, కచ్చి సారింపులు అదే మాగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తీసుకుని వచ్చినారు. అభివృద్ధిలో తీసుకుని రాలా, కేసుల్లో పోటీ పడుతున్నారు. మా కాళహస్తి రెండు వందల డెబ్బై కేసులు, అట్ట రాష్ట్రంలో పోటీ ఎవడు ఎక్కువ కేసులు పెడితే ఆ ఎమ్మెల్యే మంచోడంట. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న, నమస్కారం.